వచ్చే నెల్లో పదవి నుండి వైదొలగనున్నట్లు జపాన్ ప్రధాని ఫ్యుమియో కిషిదా బుధవారం ప్రకటించారు. దశాబ్దాల తరబడి నిరంతరాయంగా దేశాన్ని పాలించిన పాలక లిబరల్ డెమోక్రటిక్ పార్టీ (ఎల్‌డిపి) నాయకత్వ ఎన్నికలు వచ్చే నెల్లో జరగనున్నాయి. ఆ ఎన్నికల్లో విజేత కొత్త ప్రధాని కానున్నారు. పార్టీ చీఫ్‌గా మరోసారి పోటీ చేయాలని తాను కోరుకోవడం లేదని కిషిదా చెప్పారు. పార్టీ అధ్యక్ష ఎన్నికల్లో ఎల్డిపి మారుతోందని ప్రజలకు చూపించాల్సిన అవసరముందని, అందుకోసం తాను పదవి నుండి తప్పుకున్నానని ఆయన విలేకరులతో చెప్పారు. పారదర్శకంగా ఎన్నికలు జరగాలని, స్వేచ్ఛగా చర్చ జరగడం కూడా ముఖ్యమని చెప్పారు. పెరుగుతున్న ధరలు, అనేక కుంభకోణాల కారణంగా కిషిదా పార్టీ పోల్ రేటింగ్స్ బాగా పడిపోయాయి. ఆర్థిక వ్యవస్థ ఉద్దీపన కోసం 17 లక్షల కోట్ల యెన్లతో ప్యాకేజీని ప్రకటించినా ఫలితం లేకపోయింది. ప్రజల్లో ఆయన పాపులారిటీ ఏ మాత్రమూ పెరగలేదు.